ఇది? నేను ప్రభుత్వంలో బాధ్యత గల మంత్రిని, మీకేం బాధ్యత ఉంది? కాదు, నీకేం బాధ్యత ఉంది బ్రదర్? 4 కోట్ల ప్రజలు కలిసి నేను గెలిపించినారు. బాగానా? 4 కోట్ల ప్రజలు నేను గెలిపించినారే? ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం మాది, మాకు తెలియదు ఏం చేయాలో? మీరు నీ దగ్గర నేర్చుకోవాలా నేను? ఏ వాయిస్, ఎక్కడ వాయిస్? Correct, thank you. నేను అనేదల్లా ఇక ఇట్లాంటి వాయిస్లు చాలా ఉన్నాయి దేశంలో. దురదృష్టం ఏంటంటే ఇక ఈ లేనిపోని అనుమానాలు సృష్టించి పనికి మాలిన వార్తలు ప్రచారం చేసి, లేని యూట్యూబ్లో కూడా అడ్డమైన వార్తలు పెట్టి, పనికి మాలిన పంచాయతీలు పెట్టి, పనికొచ్చే పనులు చేయండి బ్రదర్. అప్పుడప్పుడు మంచిని మంచిగా చెప్పండి, చెడుని చెడుగా చెప్పండి. కానీ లేని ఏదో ఉట్టించి అదిగో పులి అంటే ఇదిగో తోక. దయచేసి మిమ్మల్ని కూడా నేను కోరేది అదే, మీడియా కూడా కొంత బాధ్యత ఉంది. You are the fourth estate, you are the fourth pillar of democracy. మాకెంత బాధ్యత ఉందో మీకంతే ఉంది. ఎగ్జిక్యూటివ్కి, జ్యుడిషియరీకి, లెజిస్లేచర్కి ఎంత ఉందో మీకు కూడా బాధ్యత ఉంది. బాధ్యత రాహిత్యంగా చేయకండి. ఎవరో ఏదో నెత్తి కత్తి లేనోడు ఏదో మాట్లాడతాడు, దాన్ని పట్టుకొని మీరు అడుగుతారా? అర్థం చేసుకోండి ఇక్కడ జరుగుతుంది ఏందో. ఇంకేమైనా ఉన్నాయా క్వశ్చన్స్?